హాయ్ యోస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో మా విలేజ్లో గౌరీ పరమేశ్వరులను పెట్టామండి. సో ఐదవ రోజు అయితే ఈ విధంగా సారీని అయితే అందరూ ఎవరికి తోచిన వరకు వాళ్ళైతే సారీ అయితే ఈ విధంగా తీసుకొచ్చాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఐటమ్స్ అన్నీ. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఈ సారీ అంతటిని ఊరంతా తిప్పి తర్వాత ఒక్కొక్కరింటికి పట్టుకెళ్ళి ఇస్తామన్నమాట. ఎవరి ఐటెం వాళ్ళే పంచుతారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇయర్ తగ్గిపోయింది. ఏంటంటే ఇక్కడ మళ్ళీ నిమజ్జనం రోజు ఇంకొంచెం ఉంటుంది సారీ. సో అదంతా అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సారీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్. మేము మా పొలమరి శెట్టి వాళ్ళమైతే బూరి చేసాము, అలానే సంపంగ పూలు చేసాము అలా అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి జాంగిరీలు ఒకటి, జిలాబీలు ఒకరు, సో అలా కాజాలు ఒకరు, లడ్డూలు ఒకరు, బొబ్బట్లు ఒకరు అలా అన్నమాట. నెక్స్ట్ కమలాపళ్ళు, అరటి పళ్ళు, పులిహోర, ఆరిది, సో ఇలాగనమాట ఐటమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అనమాట. సో ఈ విధంగా అయితే ఎవ్రీ ఇయర్ గౌరీ పరమేశ్వరులకి ఈ విధంగా అయితే చేస్తాం ఫ్రెండ్స్ మేము. సో మీ విలేజ్లో కూడా ఈ విధంగా చేసినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేసుకుంటాము. సో అందరం ఇక్కడైతే మా అక్క నేను పక్క పక్కనే ఉన్నాము ఇక్కడ. సో వీడియో అయితే మా సిస్టర్ తీస్తుంది. ఇంకా అందరూ అలా సారీ పెట్టేసి అమ్మవారి దగ్గర ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసిన తర్వాత మళ్ళీ ఫోర్కి అలా వచ్చి పంచుతాం అనమాట. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి సారీ అనేది మళ్ళీ మనం ఊరంతా తిప్పాలి కదా. సో ఊరంతా తిప్పడానికి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా సారీ అయితే అందరూ పట్టేసుకున్నారు ఎవరు పల్లెలు వాళ్ళు. సో ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు నేనైతే సంపింగి పూలు పట్టుకున్నాను, ఇంకా బూర్లు అయితే వేరే వాళ్ళు పట్టుకున్నారు ఇలా అనమాట. ఒక్కొక్క ఫ్యామిలీకి నలుగురు ఐదుగురు చొప్పున కదా. సో అందరూ అయితే ఈ విధంగా అయితే పట్టుకున్నామండి. సో ఇదిగా ఇంకా సారీ పట్టుకుని అయితే బయటకి అయితే వచ్చేసినాము. సో ఆ సారీ పట్టుకునే ముందు సో ఈ విధంగా ధూపం వేసి ఇలా వేప వేప కొమ్మలు పట్టుకొని అందరూ పసుపు, కుంకుమ, అక్షింతలు, చీర, జాకెట్టు అమ్మవారికి ఏవేవి అవసరమో సో అవన్నీ అయితే పట్టుకొని ఈ విధంగా అయితే వచ్చేసినామండి. సో చూస్తున్నారు కదా. సో ఇయర్ అయితే ఇంకా తక్కువగా ఉన్నారు, చాలా ఎక్కువ జనం అయితే ఉంటారు. సో ఈ విధంగా సారీ చేసి ఈ విధంగా అయితే పనిచేస్తామండి మేము. సో అలా అందరం అయితే ఈ విధంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అందరం ఒకేసారి కలిసి వెళ్ళడం, మళ్ళీ అక్కడ పంచడం, ఈవినింగ్ మళ్ళీ వెళ్ళడం రావడం అంతా బాగుంది. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఎలా అంటే ఇలా వెళ్తుంటారు వీధి వీధికి ఎలా తిప్పుతుంటారు అనమాట. అమ్మవారి సారి ఊరంతా తిప్పుతారు అనమాట. సో ఈ విధంగా ఇలా తిప్పుతుంటారు.
ఒక ఫార్టీ మినిట్స్ అయితే పట్టిందండి ఊరంతా తిరగడానికి. సో మా విలేజ్లో ఇలానే చేస్తారు, ఇంకా వేరే విలేజ్లో అయితే ఇంకా ఎక్కువ చేస్తారండి. మా పక్కనే ఉంది మంగళపాలెం అయితే, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి, చాలా ఎక్కువ సారీ. సో ఆ వీడియో క్లిప్ అయితే ఇక్కడ లేదు. సో ఉన్నా కనుక నేను మా మా విలేజ్ దాంట్లో పెట్టడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని ఆ వీడియో వీడియో అయితే చూశాను కానీ అదైతే పెట్టలేదు. సో ఇంకా మాదైతే మాత్రం చూస్తున్నారు కదా ఎంత జనం అయితే. ఈ విధంగా అయితే మేము ఆ సారీ అయితే అమ్మవారికి రెడీ చేసుకున్నామండి. సో ముందు రోజు అన్ని ప్లానింగ్స్ వేసుకొని ఆ తర్వాత రోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకెళ్ళి పెట్టాలి. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ టైంకి రెడీ అయిపోయి వచ్చేస్తుంది సారీ అయితే. సో చూస్తున్నారు కదా అమ్మవారి దగ్గర ఎంత కలకల్లాడుతూ ఉందో. ఇంకా అదే రోజు ఈవినింగ్కి ఇలా కుంకుమ పూజ అయితే చేశారండి అక్కడ.
అందరూ కూడా మీ దగ్గర ఉన్న ఊదుబత్తులు వెలిగించండి. ఓం మాపశ్యజంత స్నిగ్ధాయ దిగ్వేదమే గృహే విజదేవీం మాతరం ప్రియం వాసయ మే కులే
సో ఆ కుంకుమ పూజ ఏ విధంగా అంటే చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. సో ఎవరి పళ్ళెం వాళ్ళే కుంకుమ పూజ అనేసరికి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ గౌరీ పరమేశ్వరుల దగ్గర కుంకుమ పూజలు అయితే నిర్వహించారండి.
ఆర్ధై సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
సో ఒక్కొక్కరు ఈ విధంగా అయితే పూజను అయితే చేసేసుకుంటున్నామండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
చాలా హ్యాపీ అనిపించింది కుంకుమ పూజ చేసుకునే దగ్గర అయితే.
శ్రీ గౌరీ పరమేశ్వర పరమేశ్వర దేవతాభ్యో నమః.
సో అందరూ ఎవరి పూజ వాళ్ళే చేసుకోవడం. పంతులు గారు అయితే ఇక్కడ మంత్రాలు అయితే చదివేస్తున్నారు.
ధూపమాఘ్రాపయామి.
సో అతను చెప్పిన దాన్ని బట్టి మేమందరం అయితే ఫాలో అయిపోతున్నాము.
దూరం ఉండండి అందరూ కూడా.
ఇంకా ఏమేం ఏమేం వాటితో పూజ చేయాలి, ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకొని ఆచమనం చేసుకొని ఆ తర్వాత ఆ గౌరీ పరమేశ్వరులకి కుంకుమతో పూజనైతే ఈ విధంగా చేసామండి.
సభలను అందరూ కూడా దీపానికి నమస్కరించండి. ఓం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ.
సో నేను ఇక్కడైతే కనిపిస్తాను పింక్ కలర్ శారీతో. ఇదిగోండి, నేనైతే ఇంకా దండం పెట్టేసుకొని అమ్మవారికి అయితే ధూపం అయితే చూపిస్తున్నాను.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం.
ఇంకా గణపతి పూజ అయిపోయినాకండి వీడియో ఇది. ఇప్పుడు గణపతి పూజ అయిపోయినాక వీడియో.